ఓం నమో నారసింహాయ. శ్రీరామనవమి పర్వదినం సందర్భంగా శ్రీ సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. ఈవో ఎస్ శ్రీనివాసమూర్తి దంపతులు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. స్థానాచార్యులు డాక్టర్ టిపి రాజగోపాల్ నేతృత్వంలో అర్చకుడు పవన్ కుమార్ పరివారం ఆగమశాస్త్రాన్ని అనుసరించి కళ్యాణం జరిపించారు. చూసి తరించండి.
వీర్యేణ పరమోన్నాదో మధవ్యోసాని
సకలస్యేకాఖ్య భృగవః కుర్వంతు పుణ్యోజ్వలాః మార్కండేయ యుగానందనారణవను శ్రీరామదేవాలయాః సీతారాఘవయోర్వివాహ సమయే కుర్యాత్ సదా మంగళం.
శుభ్రయజ్ఞోపవేదం బలమస్తు తేజః.
భో నమః. ధూపమాఘ్రాపయామి, దీపం సందర్శయామి, ధూపదీపాంతరం శుద్ధ స్నానం సమర్పయామి. స్నానాంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
హిరణ్యోదకధారాపూర్వకం కరిష్యే. ఉత్తరయా కన్యావరయోస్తు గంధ కుసుమ అక్షత ఆభరణ వస్త్రైః అలంకృయాత్. దివ్య దుర్గకళ్యాణ మహోత్సవకాలమునందు ఈనాటి కళ్యాణకర్తలు ఆనువంశిక ధర్మకర్తలు కార్య నిర్వహణాధికారి వారు సమర్పించిన మధుపర్కములు మేడం. గృహ్ణంతు. ఓం ధ్రువం
ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
హేతునా కంఠే భద్రామి సుభగే భక్తానాం. జై శ్రీరామ్. శ్రీరామ్. మంగళ్యతంతునానేన లోకరక్షణ హేతునా కంఠే భద్రామి సుభగే భక్తానాం మంగళం కురు. జై శ్రీరామ్. ఓం శ్వేత్వాదేశమయ ప్రవాచ్యాయ చ కర్దమఘవన్ ధారాదం యత్పురుషం.
ఏంటి శ్రీరామనవమి అంటే ఏంటి? రాముల వారు బర్త్డే, హ్యాపీ బర్త్డే చెప్పాలి, పుట్టినరోజు. అవునా? రాముడు ఇంకా పుట్టగానే పెళ్లి చేసేస్తున్నారట. చూడండి, లోకం వెర్రిది కదండి.
పుట్టగానే ఎవరికైనా పెళ్లి చేస్తారా? దేవుడికి పెళ్లి చేయడం ఎందుకు పెళ్లి చేయాలి దేవుడికి? ఆయన పుట్టడమే లోక కళ్యాణం కోసం. భగవంతుడు అనేటువంటి వాడు ఆవిర్భూతం మహాత్మన అని పుట్టడం కాదు, ఆవిర్భవిస్తాడు. రామ జననం, రాముడు ఆవిర్భవించాడు.
ఓం నమో నారసింహాయ.